హాయ్ ఫ్రెండ్, నమస్తే. బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్, ఇదే రోజు నేనైతే మా ఊర్లో, మా ఇంట్లో, మన దేశంలో ఉండి నేను వీడియో చేయాల్సిన రోజు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల కువైట్లోనే ఉండిపోయాను. చాలా మటుకు కూడా నేను ఇంటికి రావడానికి చాలా చాలా ట్రై చేశాను. మనకి ఆధార్ కార్డు ఎలా ఉంటుందో ఇక్కడ సివిల్ ఐడి కార్డు ఇది నాకు సంవత్సరం సంవత్సరం కొట్టాడు అనమాట అక్క మనకు. కొంతమంది 2 సంవత్సరాలు కొట్టిస్తారు, కొంతమంది 5 సంవత్సరాలు కూడా కొట్టిస్తారు. ఇప్పుడు ఆ రూల్ కూడా ఉన్నాయి. కానీ నాకైతే సంవత్సరం సంవత్సరమే కొట్టిస్తారు అనమాట అక్కమ్మ. నాకు ఈ అక్కమ్మ వచ్చి ఒక 22 రోజులు 20 రోజులు ఎక్స్ట్రా కొట్టించాడు. నేను జూలై 23వ తారీఖున వస్తే నాకు ఆగస్టు 15కి కరెక్ట్గా అక్కమ్మ కొట్టించాడు అనమాట. ఇంకొక 2 డేస్లో ఎల్లుండు నాకు అక్కమ్మ అయితే అయిపోతుంది. ఆగస్టు 15వ తారీఖున మన దేశానికి స్వాతంత్రం అయితే ఎలా వచ్చిందో నాకు కూడా కువైట్ నుంచి వెళ్ళిపోవడానికి ఆగస్టు 15వ తారీఖునే నాకు స్వాతంత్రం అయితే వచ్చింది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఏమో చెప్పలేం. ఈరోజు రేపు గట్టిగా మరి అడుగుతాను, ఇంటికి వెళ్ళాలి, ప్రాబ్లంగా ఉందనేసి. ఎందుకనేసి అంటే ఇక్కడ అంతా బాగానే ఉంది, కానీ మా కపిల్ ఇంట్లో రూమ్ లేదు. పైగా రూమ్ బయట కొన్ని వాష్రూమ్ ఫెసిలిటీస్ ఉన్నాయంటే వాష్రూమ్ ఫెసిలిటీస్ కూడా లేవు. ఫుడ్ కూడా టైం టు టైము మనకు ఉండదు, నేనే వండుకోవాలి. లేదంటే అప్పుడప్పుడు స్కూళ్ళు కాలేజీలు ఉంటే కనుక అప్పుడప్పుడు భోజనం అయితే పెడతారు. ఇక రంజాన్ టైంలో అయితే మంచిగానే ఫుడ్ పెడతారు. ఈ 2 సంవత్సరాలు నిజంగా ఎలా చేశానో నాకు తెలుసు, ఎంత కష్టపడ్డానో అనేసి. అసలు మనం ఉండవసరం లేదు, మనకు నచ్చకపోతే మనం వెళ్ళిపోవచ్చు. కానీ ఏంటంటే మన ఇంటికాడ పరిస్థితులు, పొజిషన్ బాగాలేక, కొన్ని కొన్ని అప్పులుండి నేనైతే వెళ్ళకుండా ఎక్కడ ఎంత కష్టం వచ్చినా కూడా చేసుకున్నాను. నాకున్న పొజిషను చాలా దారుణంగా ఉంటుంది. కానీ ఏంటంటే అన్నీ చెప్పుకోకుండా, అన్నీ చూపించుకోకుండా సరదాగా హ్యాపీగా నార్మల్ వీడియోలు చేస్తూ నేనైతే మీ ముందున్నాను. అసలు నాకున్న వీడియోలు, నాకున్న కష్టాన్ని నిజంగా వీడియో తీసి పెట్టుంటే ఇంకా అసలు చూసి తట్టుకోలేరు అనమాట. ఆ టైప్ ఉంటుంది. ఎందుకనేసి అంటే మనకి వీడియోలు తీసే వాళ్ళు కూడా ఉండరు. మనకి ఆ వీడియో అంత ధైర్యంగా తీయడానికి కూడా మా ఇంటి దగ్గర కానీ, మా కపిల్ ఇంటి దగ్గర కానీ, ఆ ఏరియాలో కూడా వీడియో తీయడానికి కూడా అంత అసలు అనుకూలంగా ఉండదు. ఎవరన్నా చూస్తే కొడతారనమాట. ఎందుకనేసి అంటే లేడీస్ని చూపిస్తున్నాం, వీడియోలు తీస్తున్నాము, లేదంటే ఎవరినో వీడియో తీస్తున్నట్టు అనుకుని కొడతారనమాట. మా కపిల్కి వీడియో తీసిన ఆ ఇల్లు చూపించినా ఆయనకి అసలు నచ్చదనమాట. అందుకనేసి మా కపిల్ని చూపించడానికి కానీ, మా ఓన్ని చూపించడానికి కానీ నాకైతే వీలు ఉండదు. కొంతమంది అయితే బాగానే కపిళ్ళు, బాబాలు, మేడమ్స్ అందరూ కూడా సపోర్ట్ చేస్తారు. కొన్ని కొన్ని ఇళ్ళల్లో బాగానే ఉంటాయి. మా ఇల్లులో అలా ఉండదు కాబట్టి నాకున్న పొజిషన్ని ఏదో అవకాశాన్ని బట్టి మీకైతే చూపించాను.
కొంతమంది అనుకుంటారేమో, వీడు బాగానే ఉన్నాడు కదా, వీడు కువైట్లో ఉన్నాడు కదా, వాళ్ళ బాబానే వాళ్ళని ఎందుకు చూపిస్తలేదు అనేసి అనుకుంటారు. కొంతమంది బాగానే మనతో కలివిడిగా ఉంటారండి, కొంతమంది అయితే కలివిడిగా ఉండరు. పనే తప్ప ఇంకా మనల్ని పట్టించుకోరు అనమాట. మనల్ని ఎంత పని చేయించుకుంటారో అదే అవసరం. వాళ్ళు సరదాగా ఉంటారు, సిల్లీగా ఉండడం కొంతమందికి అయితే నచ్చదు. అందుకనేసి నేను అంత భారీగా లెవెల్లో వీడియోలు అయితే తీయలేకపోయాను. నా కష్టాన్ని చూపించుకోవటానికి వీలు లేదు. ఎందుకనేసి అంటే మా కపిలు నా వెనకాల వెనకాలే ఉంటాడు. ఏదో చిన్న చిన్న దివానీ చూపించడం, అలా బయట కార్లు చూపించడం తప్ప ఇక భారీగా చూపించలేదు నేను, నాకు వీలు లేక అనమాట. మొత్తానికి కువైట్కి వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. నేను ఇల్లు మారిపోవడానికి నాకు ఇప్పుడు మన ఇండియా రావడానికైనా మా ఇంటికి వెళ్ళిపోవడానికైనా నాకంత ధైర్యం లేదు. ఎందుకనేసి అంటే ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పులు ఎలా తీర్చాలి, ఎలా బ్రతకాలి, ముందు బ్రతుకుతాం శుభ్రంగా హ్యాపీగా. మనం అన్నానికి మనకి ఉండటానికి తినటానికి అన్నీ బాగానే పనికి వెళ్ళి సంపాదించుకోవచ్చు. కానీ నాకున్న అప్పుల వల్ల నేను ముందడుగేయలేకపోయాను. మెయిన్ కారణం అదనమాట. ఇల్లు బాగోలేకపోయినా, పరిస్థితులు బాగోలేకపోయినా కూడా ఇక అలాగే ఉండి కొట్టినా తిట్టినా పడి అలా చేసుకున్నాను 2 సంవత్సరాలు బట్టి. ఈ మూడో సంవత్సరం ఎలాగైనా కూడా ఇల్లు మారిపోవాలి అనేసి నేను చాలా కూడా ప్రయత్నాలు చేశాను. మా కపిల్తో గొడవాడాను, కొట్టారు తిట్టారు, అయినా కూడా నేను పట్టు విడవలేదు. ఇంకా 2 రోజులు బట్టి ఇంకా 2 డేస్ టైం ఉంది. ఆ 2 డేస్లో కూడా అడుగుతాను, రేపు ఎల్లుండి కూడా అడుగుతాను. వీలైతే నేను వీడియో రికార్డ్ చేస్తాను, లేదంటే వాయిస్ రికార్డ్ చేస్తాను. మా కపిల్ని ఇంటికి వెళ్ళిపోతాను, లేదంటే తనాదులు అడుగుతాను. తనాదులు ఇస్తారా, లేదంటే ఇంటికి పంపుతారా, లేదంటే ఎక్కడే ఉంటే మనకి కావలసిన సౌకర్యాలు అన్నీ కూడా అడిగి నేనైతే ఇక్కడ కంటిన్యూగా ఉద్యోగం అయితే చేస్తానండి. చాలామంది కూడా పాపం మన సబ్స్క్రైబర్లు, కొంతమంది ప్రేక్షకులు కామెంట్లు పెడుతున్నారు, నువ్వు ఇంటికి రావు, ఇండియాకి వెళ్ళవు, అలాగే అలాగని. ఇంకా నా పొజిషను మొత్తం క్లియర్గా చెప్పట్లేదు, చెప్తే తట్టుకోలేరు. ఎందుకులే ఇక బయటపడతామనేసి నేనే అన్నీ దాచుకుంటున్నాను. కొన్ని కొన్ని పరిస్థితులు బాగాలేదు మా ఇంటి దగ్గర. నా పొజిషన్ కూడా నాకు బాగాలేదు. నేను 2 సంవత్సరాల నుంచి నిజంగా మీరు చెప్తే నమ్మరు, ఒక చెప్పులు కానీ, ఒక టీ షర్ట్ కానీ, ఒక ప్యాంట్ కానీ ఈ 2 సంవత్సరాలు బట్టి కువైట్ వచ్చిన తర్వాత బట్టలు కూడా కొనుక్కోలేదు. అంతలా ఉంది నా పొజిషను. ఎందుకనేసి అంటే మనం అమౌంట్ ఒక 5 రూపాయలు దాచుకున్నా, ఒక 5 దినార్లు దాచుకున్నా, 2 దినార్లు దాచుకున్నా అక్కడ కట్టే అమౌంట్కి తక్కువైపోద్దని నేను నాకు ఉండటానికి తినటానికి తప్ప, మెయిన్ ఫోన్ బ్యాలెన్స్లకి తప్ప ఇక విలాసాలకి ఉంచుకుని, సరదా సరదా ఖర్చులకు ఉంచుకుని నేనైతే ఇంటికి డబ్బులు అయితే పంపుతలేదు. ఎందుకనేసి అంటే నాకున్న అప్పులు, నాకున్న భారం అటువంటిదనమాట.
కొంతమంది అనుకుంటున్నారు వీడు ఇండియాకి రావడం, వీడికి ఫుడ్ అన్నీ బాగానే ఉన్నాయి అనేసి కొంతమంది అనుకుంటున్నారు అనేసి చెప్తున్నాను. నాకున్న అప్పుల వల్ల కూడా కొంత నేను ఇండియాకి వచ్చి నేను అంత సంపాదించలేను. నెలకి 30,000 ఎత్తేనే కానీ 27,000 28,000 పంపిస్తేనే కానీ నాకున్న వడ్డీకి నాకు అంత బ్యాలెన్సు పుట్టదనమాట మన ఇండియాలో కానీ. అదే ఇక్కడ టైం టు టైము నాకు బాగానే జీతం అందుతుంది. కానీ ఏంటంటే కొంచెం ఈ ఉండటానికి తినటానికి అంతా కూడా ఇబ్బంది అనమాట. అంతా బయట కూర్చోవాలి, అంతా బయట రూమ్ కదా. ఇక దాని గురించి భరించి నేనైతే అలాగా ఉండిపోతున్నాను. మరి రేపో ఎల్లుండి ఇంకా 2 రోజులు టైం ఉంది కాబట్టి మా కపిలు ఏమంటాడో ఏంటనేసి మరి మీకైతే చెప్తాను. నేను మెయిన్ ఇదే రోజు నిజంగాను మన ఇండియాలోను మా ఇంటికాడ ఉండి మా చుట్టుపక్కల ఉన్న పొలాల్లో దగ్గరుండి సరదా సరదాగా వీడియో పెట్టే రోజులు అనమాట ఇవి. మన ఇండియాకి వచ్చినట్టు మా వాళ్ళతో సరదా సరదాగా ఉన్నట్టు అదే రోజులు అనమాట ఇవి. కానీ ఏం చేస్తాం చెప్పాను కదా, మనకి కువైట్కి కానీ ఈ గల్ఫ్ దేశాలకి ఎక్కడికి వచ్చినా కూడా మనం స్టార్టింగ్ సరదాగా వీళ్ళతో మంచిగానే ఉండి పని చేయాలి. మనకు రాని పని ఏలెట్టామనుకోండి ఇది ఇలాగే ఉంటుంది. తర్వాత వెళ్ళిపోయినప్పుడు కొంచెం ఇబ్బంది పెట్టేస్తారు. ఇక మరీ అంత ఇబ్బంది ఏం పెట్టరు కానీ కొంచెం ప్రాబ్లం అనమాట. వెళ్ళనివ్వరు అనమాట. ఇంటికి వెళ్ళనివ్వరు, ఇక్కడే పని చేసుకో, ఏం వెళ్తావు ఏంది, ఇంటికి వెళ్ళి అక్కడ మేము ఇచ్చేంత జీతం ఇస్తారా, మేమైతే టైం టు టైము మీకు జీతం ఇస్తాము, అన్నీ మంచిగానే చూసుకుంటాము, బాగుంటుంది, ఇక్కడే ఉండు, ఇంకా 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు చేసుకుంటే బయట తనాదులు ఇచ్చేస్తాను, బయట పని చేసుకుంది కానీ మళ్ళీ లేదంటే ఇల్లు మారిపోదు కానీ అని వాళ్ళు మంచిగానే చెప్తారు. తర్వాత అక్కమేసిన తర్వాత అప్పుడు వాయింతారు, మామూలుగా ఉండదు కథ. ఇదండి మొత్తానికైతే నేను కువైట్కి వచ్చి ఎల్లుండితో ఆగస్టు 15కి మనకైతే ఎక్స్పైరీ డేట్ అయిపోతుంది ఈ కార్డు. ఈరోజు కానీ ఈరోజు ఇంకా అయిపోయింది, టైం అయిపోయింది. ఇప్పుడు 7, 6:30 అయిపోతుంది టైము. ఇంకా చూడండి ఎంత వెలుతురుందో. నాకు తెలిసి మేబీ రేపు పొద్దున్న అడుగుతాడు సివిల్ ఐడి అక్కమ్మ కొట్టేస్తానికి, లేదంటే టికెట్ అన్న తెస్తాడు. మొత్తానికి ఏదో ఒకటి డిసిషను రేపు పొద్దున్న అయితే తీసుకుంటాడు మా కపిల్ అయితే. మరి ఏమైందో ఏంటనేసి నెక్స్ట్ వీడియో మీకైతే చూపించడమో ఏమైంది ఏంటనేసి మా ఇద్దరు సంభాషణ, మాట్లాడుకోవడం తీరు, మాటలు, లేదంటే వీడియో కూడా పెడతాను మా బాబాని రిక్వెస్ట్ చేసి. లేదంటే మాత్రం ఇలాగే ఏం జరిగింది ఏంటనేసి మీతో అయితే పంచుకుంటాను నెక్స్ట్ వీడియోతోను. ఇదే ఫ్రెండ్ నా సివిల్ ఐడి, అక్కమ్మ అంటారు దీన్నే. చూడండి ఇక్కడ ఎక్స్పైరీ డేట్ అని ఉంది కదా కింద, 15వ తారీఖు 8వ నెల, అంటే ఇదే నెల ఆగస్టు 15కి నాకు అక్కమైతే అయిపోతుందండి. ఇదిగో 2024వ తారీఖు. మొత్తానికి మనకైతే టైము ఇంకా 2 డేసే ఉంది, 14, 15 ఈ 2 రోజుల్లో మనకైతే అక్కమైతే అయిపోతుంది. మరి అక్కమ్మ అయిపోయిన తర్వాత నా పరిస్థితి ఏంటి, ఏమైందో ఏంటనేసి నేను చెప్పాను కదా మీకు వీడియోలోను.
మా కపిల్ని అడుగుతాను. మొత్తానికి ఇక్కడే ఉండమంటే కనుక జీతం పెంచమంటాను. నెలకి ఒక సెలవు, అదేవిధంగా రూమ్ ఫెసిలిటీసు, వాష్రూమ్ ఫెసిలిటీసు అన్నీ కూడా మరి అడిగి జీతం కూడా పెంచమని ఎట్టా ఉంటుంది ఏంటనేసి మొత్తం అన్నీ కూడా రేపు అడిగి మీకు ఏమైందో ఏంటనేసి మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్ ఫ్రెండో.